I call you back. Gopinath, మీ జిల్లా ప్రధానమైనటువంటి భూమిక నిర్వహిస్తోంది. ఎందులో? రాష్ట్ర భవిష్యత్తులోనే కాదు మిత్రమా, ఈ దేశ భవిష్యత్తును కూడా నిర్ణయించేటటువంటి అవకాశం చంద్రబాబు నాయుడు గారికి రావటం. దట్టు ఆ జిల్లావాసిగా, ఆ ప్రాంతవాసిగా మీకు కొంత మాకంటే కొద్దిగా ఉంటుందేమో గర్వము, ఆనందము, లేక మరేదో. Am I right? మీ జిల్లాకు సంబంధించినటువంటి నాయకుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా రావటం, అలాగే ఆయన చరిత్రను ఒకసారి గుర్తు చేసుకుంటే అభివృద్ధి అంటే ఈక్వేషన్ ఏంటి అని అంటే చంద్రబాబు అంటారు. అలాగే ఒక తెలుగువాడిగా ప్రపంచం మొత్తం గౌరవించినటువంటి రాజకీయ నాయకుడిగా ఆయనకున్నటువంటి నేపథ్యం అద్భుతం. తెలుగుడు అందరూ గౌరవిస్తున్నారు అని అంటే కారణం అనేక మంది కుటుంబాల నుంచి బిడ్డలను చదివించుకున్న తర్వాత ఉపాధి కల్పించడానికి మార్గం చూయించినటువంటి ఏకైక నాయకుడిగా ఇవాళ చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న గౌరవం, గుర్తింపు అసామాన్యం. ఎక్కడైనా ఉపాధి కల్పించేటటువంటి చదువులు ఉండాలి, అలాగే నమ్మకం పెలి పెంచేటటువంటి సాంప్రదాయం ఉండాలి. You see Gopinath, రాయలసీమలో ఎక్కువ పౌరుషం ఉంటుంది, తొందరపాటు ఉంటుంది, మాటకు మాట, పోటుకు పోటు, బూతుకు బూతు, దాడికి ప్రతిదాడి, ఇలాంటి కల్చర్ ఉందని ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారం రాయలసీమ మీద జరుగుతుంది. కానీ యాభై రెండు రోజులకు పైగా ఆయన జైల్లో ఉన్నా కూడా ఆయన కుటుంబ సభ్యులు ఎవరు ఎవరిని బూతులు తిట్టలా. రోడ్డు మీదకొచ్చి కేవలం జరిగిన అన్యాయం గురించి మాత్రమే చెప్పారు. అందులో ప్రధాన భూమిక ఆయన సతీమణి. గొప్ప సంస్కృతిని చూయించారు, గొప్ప సహనాన్ని చూయించారు, అలాగే మహిళల గౌరవం పెంచారు ఆమె. ఈ మొత్తం మీద ఇవాళ ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి నాయకుడిగా చంద్రబాబు గారికి ఉన్నటువంటి ప్రతిభ మీద నాకు చర్చ లేదు, ఫీడ్బ్యాక్ లేదు, ఇప్పుడు అక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారన్న ప్రశ్నలు కూడా లేనే లేవు. రాబోయే రోజుల్లో ముఖ్యంగా మీ ప్రాంతానికి సంబంధించి అక్కడ సెజులు ఉన్నాయి, ఒక చరిత్రను సృష్టించాయి, ఒక అభివృద్ధికి నాంది పలికింది. ఇలాంటి సమస్యల మీద ఫోకస్ చేయాల్సిన పరిస్థితి ఉన్నదా? అలాగే నగరి లాంటి ప్రాంతంలో ఇప్పటి వరకు కూడా నిర్లక్ష్యానికి కాబడినటువంటి ఆ నియోజకవర్గ ప్రజల మీద ఫోకస్ చేయాల్సి ఉంటుందా? మొత్తం మీద రాయలసీమ ఏ ఏ ప్రాంతంలో ఇవాళ మీ ముఖ్యం మీ నాయకుడు ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి పరిస్థితి, మీ నాయకుడు అని అంటే మీ ప్రాంత నాయకుడు అని మాత్రమే. What you say Gopinath గారు?
అవును సార్, అవును సార్, అవును సార్ తప్పకుండా సార్, మీరు అన్నట్టుగా చాలా గర్వంగా ఉంది, సగౌరవంగా కూడా ఉంది మాకు. ఎందుకంటే రాయలసీమ జిల్లా నుంచి ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఒక గుర్తింపు ఉన్నటువంటి నేత చంద్రబాబు నాయుడు గారు. తిరుపతికి సమీపంలో చంద్రగిరి నియోజకవర్గం మారుమూల ప్రాంతం నారావారిపల్లి, అక్కడ పుట్టి అక్కడ పెరిగి ఇవాళ ప్రపంచ దేశాలతో ఎక్కడ అంటే ప్రముఖుల్లో ఒకరిగా చంద్రబాబుకి ఒక గుర్తింపు అనేది రావడానికి కారణం గతంలో ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగడం, దాని తర్వాత తెలంగాణ అభివృద్ధి కావచ్చు, లేదంటే హైదరాబాద్ అభివృద్ధి, దాని తర్వాత కొత్తగా రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏపీ అభివృద్ధి, మొదటి అభివృద్ధి అంటే గత ఐదు అంటే గత ముందు ఐదు సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర విభజన తర్వాత ఇక్కడ జరిగిన పరిస్థితులు, అమరావతి నిర్మాణం, వీటన్నిటిలో కూడా అదే ఒక రకంగా కాదు అన్ని రకాలుగాను ఇక్కడున్న ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినటువంటి ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడు సౌమ్యంగా ఆయన ఇవాళ ఈ స్థాయికి ఎదగడం అనేది చాలా గర్వకారణం స్థానికులుగా ఇక్కడ మాకు ప్రధానంగా. ఎందుకరా అంటే ఇది ఇవాళ మరోసారి నాలుగు నాలుగోసారి మరోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న తరుణంలో రాయలసీమ ప్రాంతాల్లో, ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చాలా ప్రాంతాల్లో ప్రజలు స్వచ్ఛందంగా రైతులు, ప్రధానంగా మహిళలు, పేదలు అంటే అక్కడికి అంటే అమరావతికి వెళ్ళి అక్కడ చూడలేనట్టు వాళ్ళందరూ కూడా ఇవాళ ఎల్సిడి స్క్రీన్స్ పెట్టుకొని టీవీలకు అతుక్కుపోయి ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్న పరిస్థితిని అందరూ కూడా కళ్ళకు కట్టేట్టుగా వాళ్ళందరూ చూడడం జరిగింది. నిజంగా ఇది చాలా అదృష్టం సార్. ఇలాంటి సమయంలో మనము ఇవాళ ఇవాళ మనం మాట్లాడుతున్నాం. అయితే అందరూ వాళ్ళందరూ చూసిన సమయంలో మనం చాలామందితో కూడా మనం మాట్లాడించడం జరిగింది. వాళ్ళు చాలా కంటతడి పెట్టుకుని ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే ఇక్కడ పుట్టిన వ్యక్తి, నారావారిపల్లిలో పుట్టిన వ్యక్తి ఇవాళ నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అదే స్థాయిలోనే ప్రపంచవ్యాప్తంగా ఒక గుర్తింపు ఉన్న నేత, అది కాకుండా ఇవాళ ప్రమాణ స్వీకారానికి దేశ ప్రధాని నరేంద్ర మోడీ రావడం, దాని తర్వాత కేంద్రానికి సంబంధించిన క్యాబినెట్ అంతా కూడా కొంతమంది వాళ్ళందరూ కూడా వచ్చిన నేపథ్యంలో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే ఇది మాకంతా కూడా ఒక గర్వకారణంగానే మనం చెప్ మా మేము చెప్పుకోవచ్చు మీరు మీరు చెప్పిన దాని ప్రకారం. అయితే ఇక్కడ మీరు ఇందాక కూడా ఒకసారి మాట్లాడారు సార్, రాయలసీమ అంటానంగానే ఇక్కడ కక్షలు, కార్పణ్యాలు, లేదంటే ఒకరిపైన ఒకరు దాడులు, ప్రతీకార దాడులు, లేదంటే రకరకాల అన్నీ కూడా మీరు చెప్పడం జరిగింది. అయితే ఎంత ప్రేమిస్తారు అంత ద్వేషిస్తారు అనేది ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, అంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కూడా వాళ్ళు కోరుకుంటారు. ప్రేమిస్తే ఎంత దూరమైనా వెళ్తారు. ఆ ప్రేమే ఇవాళ చంద్రబాబుని మరోసారి అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ప్రజలు సేవ కోరుకుంటున్నారు. ఆ సేవ ఇవాళ అంటే గత ఆయన జైల్లో వేసిన తర్వాత కావచ్చు, దాని తర్వాత జరిగిన పరిణామాలు, లేదంటే గత ఐదు సంవత్సరాల నుంచి రాష్ట్ర అభివృద్ధి ఏ స్థాయిలో కుంటుపడిపోయిందో అవన్నింటిని కూడా విసిగి వేసారిపోయినటువంటి ప్రజలందరూ కూడా ఇవాళ రాయలసీమ ప్రాంతాల్లో, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న వ్యక్తుల అందు ప్రజలందరూ కూడా వాళ్ళు గెలిపించుకోవడం జరిగింది. అయితే ఒక గర్వకారణం నారావారిపల్లికి సంబంధించి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఆయన ఇవాళ ముఖ్యమంత్రి రావడం అయితే చాలా అద్భుతంగా ఇవాళ ప్రమాణ స్వీకారం జరిగిందని మనం చెప్పుకోవచ్చు సార్. ఇది చాలా అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారని ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా డిస్కస్ చేసుకుంటున్నారు. అయితే ఈ ప్రాంతంలో కుప్పం నుంచి అంటే ఆయన గతంలో చంద్ర అంటే చంద్రగిరి నుంచి కాన్స్టిట్యున్సీ కూడా ఆయన పోటీ చేసి గెలిచారు. దాని తర్వాత కారణాల వల్ల కుప్పంకి వెళ్ళారు. ఇవాళ కుప్పంలో కూడా ఆయన మంచి మెజారిటీ వచ్చింది. ఈ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలకి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఇక్కడ ఈ జిల్లాకి మనకు మన ముఖ్యమంత్రి అమరావతిలో ఉన్నారు. మనకి ఇంకా ఇంకా ఎటువంటి ఇబ్బందులు ఉండదు. పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర అభివృద్ధితో పాటు ఈ చిత్తూరు జిల్లా ఉమ్మడి జిల్లా పూర్తి స్థాయిలో కూడా అభివృద్ధి జరుగుతుంది అనేటటువంటి అభిమానంతో ఇవాళ హ్యాపీగా చాలామంది కూడా ఫీల్ అయ్యారని మనం చెప్పుకోవచ్చు. మొత్తం మీద అనుకున్నది ప్రజలు సాధించారు. వాళ్ళకి ఇష్టమైనటువంటి నేతని ఇవాళ గెలిపించుకున్నారు. ఇవాళ నాలుగోసారి చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు. ఉదయం నుంచి అందరూ కూడా తెల్లవారుజాము నుంచి కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున పూజలు చేశారు. చాలా ప్రాంతాల్లో గుళ్ళు అంటే గుళ్ళో కావచ్చు, లేదంటే ఎక్కడున్న ప్రార్థనా మందిరాల్లో పెద్ద ఎత్తున వెళ్ళి అక్కడికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టడం, దాని తర్వాత ప్రత్యేక పూజలు చేయడం, ఆయన పాలన సుపరిపాలనగా ఉండాలి, రాష్ట్ర అభివృద్ధి జరగాలంటూ కూడా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఇవాళ కాసేపటి క్రితం ఆయన ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి కాసేపట్లో తిరుపతికి కూడా రాబోతున్నారు సార్. ఎందుకంటే చంద్రబాబుకి అంటే సంవత్సరానికి గతంలో అధికారంలో ఉన్నా లేకపోయినా సంవత్సరానికి ఒకటి రెండు సార్లు తిరుపతి వచ్చి తిరుమలకి వెళ్ళి శ్రీవారిని దర్శనం చేసుకుంటారు. ఇవాళ ఆయన నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి నేరుగా తిరుమలకు వచ్చి వెంకటేశ్వర స్వామి ఇష్టదైవం ఆయనకి, మరి కుటుంబ సభ్యులతో నేరుగా తిరుమలకు వచ్చి శ్రీవారిని కూడా దర్శనం చేసుకుంటారు. దానికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా టీటీడీ ఏర్పాట్లు చేయడం జరిగింది. మొత్తం మీద చాలా అద్భుతంగా ఆయన ప్రమాణ స్వీకారం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చాలా హ్యాపీగా, ముఖ్యంగా రైతులు, మహిళలు కావచ్చు, లేదంటే పల్లెలు, పట్టణ ప్రాంతాల్లో ఎక్కడ చూసినా కూడా వాళ్ళకు వాళ్ళకి అనుకూలంగా ఉన్న ప్రాంతాల్లో కొంతమంది నాయకులు ఎల్సీడీ స్క్రీన్స్ పెట్టిన నేపథ్యంలో బస్టాండ్, రైల్వే స్టేషన్ ప్రాంతాల్లో కూడా ఆయన ప్రమాణ స్వీకారాన్ని ఏ కసితో ఓటు వేసే ఆ తెలుగుదేశం పార్టీని, కూటమి పార్టీని గెలిపించారో అదే కసితో ఇవాళ ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుని చూసి ఆ ప్రమాణ స్వీకారం చేసే సమయంలో ఆయన కళ్ళల్లో తిరిగినటువంటి నీళ్లను కూడా చాలామంది ప్రజలు మీడియాతో అంటే మనతో బీఆర్కే న్యూస్తో కూడా మాట్లాడుతూ కూడా వాళ్ళు చాలా ఆవేదనగా, చాలా ఆక్రోశంగా, చాలా ఆనందంగా మాట్లాడడం జరిగింది.
ఇప్పుడు
మూడు రకాలుగా వాళ్ళు మాట్లాడారు. ఇది ఒక అద్భుతం, ఒక చరిత్రగానే మనం చెప్పుకోవచ్చు సార్.
ఎస్.